ఇవన్నీ కూడా నోటిఫికేషన్లు మేమే ఇచ్చాం పరీక్షలు మేమే నిర్వహించాం ఇవన్నీ కూడా మేమే చేసామని మీరు మీరు మీ క్రెడిట్ మీ క్రెడిట్ బాక్స్లో వేసుకోవడం సరిగా లేదు ఇవన్నీ కూడా ఒక్క నోటిఫికేషన్ ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు ఇవ్వకుండానే ఈ ఉద్యోగాలని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టుగా మీ అకౌంట్లో వేసుకుంటున్నారు అధ్యక్ష సార్ మేము మేము ఎక్కడ కూడా ప్రతి నియామక కార్యక్రమం నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రికి పాల్గొన్న అధ్యక్ష ఎక్కడ ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ మేము నోటిఫికేషన్ అని చెప్పలేము మీ నిర్లక్ష్యం కారణంగా ఏప్రిల్ ఇరవై రెండు వేసిన నాకు పోలీస్ కార్మికులు వాటి వల్ల ఆగిపోయిన వాటిని మేము వెంటనే ప్రభుత్వంలో వచ్చిన రెండు నెలల్లో న్యాయపరమైన చిక్కులు పరిశీలించి దానికి సంబంధించినటువంటి ఆగిపోయిన సమస్యను పరిష్కరించి ఇస్తా మీరు ఇప్పుడు గౌరవ సభ్యుట్లో మీరు నిన్ననే ఆ వారికి ఇచ్చినారు సార్ మేము కూడా చెప్పాము కొద్దిగా ఈ బెదిరిచ్చులు ఈ మాటలు ఇంకా అధికారం ఉన్నా అనుకుంటే పొరపాటు జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది నేనేమంటున్నా శ్రీ శ్రీ శ్రీఆర్ గారు గౌరవ మాట్లాడినటువంటి భాషకు సంబంధించి వారు అన్నటువంటి మేము ఎక్కడ కూడా ప్రభుత్వంలో ఇప్పుడు రెండు నెలలు ఎందుకు సార్ ఇప్పుడు రెండు నెలలనే నోటిఫికేషన్ వేయలే నోటిఫికేషన్ వేయలే తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వేర్చినాము తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియమించింది ప్రభుత్వము నోటిఫికేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది నోటిఫికేషన్ ఉద్యోగం వేస్తూ ఓపిక పట్టండి మీ ఉద్యోగాలు వేయడం ఉద్యోగాలు వేరే రావాలనుకుంటే ఎట్లా అధ్యక్ష తప్పకుండా ఉద్యోగాలు ఇస్తాం మీ ఉద్యోగాలు వేయటలకు ఉద్యోగాలు రావాలనుకుంటే ఎట్లా అనేటువంటి మాటని మాట సందర్భంగా చేస్తాం గౌరవ మంత్రివర్యులు ప్రభాకర్ గారు ఒక మాట అయితే చాలా స్పష్టంగా ఒప్పుకున్నారు మేము నోటిఫికేషన్ ఇవ్వలేదు మేము ఇచ్చినామని చెప్పలేదని నేను గౌరవ ముఖ్యమంత్రి గారు సభలో ఉన్నారు వారిని నేను మీ ద్వారా అడిగేది ఏంటంటే ఇవి కాకుండానే ఇప్పటి వరకు ఇచ్చిన ఉద్యోగ నియామకాలు కాకుండానే మీరు రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయడానికి జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని మాత్రమే కోరుతున్నాను అంతకు మిక్ నేనేమి మిమ్మల్ని విమర్శించడం లేదు ఇంకో మాట మాట్లాడమే దయచేసి మీ కొరకు ఎదురు చూస్తున్నారు బయట రెండు లక్షల ఉద్యోగాలకు జాబ్ క్యాలెండర్ ఇవ్వాల్సిందని కోరుతున్నాను ఏమైంద ఏమైంది కదా గారు నేను వారిని గారు ముఖ్యమంత్రి గారు ఇట్లయితే కష్టం నేనేమో చాలా శ్రీఆరి గారు సభా సాంప్రదాయాలకు కట్టుబడి మాట్లాడుతున్నాను అధ్యక్ష అదే విధంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి నిన్న నేను ఒక లెక్క చెప్పాను అధ్యక్ష స్పష్టంగా గణాంకాలతో సహా వివరించాను బహుశాది ఫైనాన్స్ మినిస్టర్ గారికి చేరి ఉంటుంది